Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi kancharana. ఈ వీడియోలో తోటకూర పెసరపప్పు ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు చేసుకునే తోటకూరతో ఫ్రై కాకుండా ఒకసారి ఇలా పెసరపప్పు వేసి ఫ్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. దాంట్లో 100 గ్రాముల పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకుని తీసుకోవాలండి. ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లోకి 4 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న తోటకూరని దాంట్లో వేసుకుని ఒకసారి కలుపుకుని 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలండి. తోటకూర ఈ విధంగా మెత్తగా ఉడికిపోతుంది. ఒకసారి కలుపుకుని దాంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి, అందుకే ఈజీగా కుక్ అయిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత దాంట్లోకి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకోవాలండి. దీంట్లో వాటర్ ఏమైనా ఉంటే ఇంకొక నిమిషం పాటు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా తోటకూర పెసరపప్పు ఫ్రై ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.